Hello everyone, welcome back to my channel Thanuja's Fashion World. ఈరోజు మీకు ఇంకొక కలెక్షన్స్ అనేది చూపించేస్తున్నానండి. ఇది సింగిల్ కలర్ కాన్సెప్ట్లో ఉంది. ఎన్నిసార్లు తెచ్చినా కూడా ఈ కలర్ అనేది అయిపోతుంది. సో ఇది పర్పుల్ అండ్ లావెండర్ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మంచి ట్రెండ్లో ఉందండి. లావెండర్ కలర్కి ఫ్యాన్స్ అయితే చాలామంది ఉన్నారు. So single colour concept already నేను ఒక సెట్ తెప్పించేసాను, అయిపోయింది. సో ఇంకొక సెట్ అయితే వచ్చేసిందండి. జరీ బార్డర్తో ఉంది మొత్తం కూడా. ఇది నావీ బ్లూ అండి. లావెండర్కి మంచి కాంట్రాస్ట్గా నావీ బ్లూ బార్డర్తో హైలైటెడ్గా ఉంది. సో ఇది మంచిగా హైలైటెడ్గా ఉంది. దీని బ్యూటీ వచ్చేసి బ్లౌజ్ అండ్ ఈ బార్డర్ డిజైన్స్ అండి. డబల్ బార్డర్ డిజైన్స్ మాత్రం హైలైట్గా ఉంది. ఇంత మంచి శారీ కలెక్షన్స్ అనేది మీకు చూపించేస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి. చూసారా, మంచి కలంకారీలో ఫ్లవర్ ప్యాటర్న్తో బ్లౌజ్ అనేది హైలైటెడ్గా వచ్చేసింది. సో ఇంత బాగుంది చూసారా, నీట్ ఫినిషింగ్తో జెరీ వీవింగ్తో వచ్చింది. చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి. బాగా మొత్తం కూడా బ్లౌజ్ అండి. ఇది మొత్తం ఇది బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి మంచిగా బార్డర్ ఉంది. పైన కింద సేమ్ బార్డర్తో ఉంది. మంచి జెరీ వీవింగ్తో ఉంది. బార్డర్ నీట్ ఫినిషింగ్ ఉందండి. కాంబినేషన్స్తో హైలైటెడ్గా ఉంది. ఇప్పుడైతే మంచి ట్రెండ్ కదండి. లావెండర్ కలర్కి ఫ్యాన్స్ అయితే ఎంతమంది ఉన్నారో కదా. చూసారా ఎంత బాగుందో శారీ కదా, చాలా హైలైట్గా ఉందండి శారీ. చూసారా. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మంచి కలంకారీ పీకాక్ అండ్ మ్యాంగోతో వచ్చిందండి. సూపర్గా ఉంది. చూసారా, పీకాక్ విత్ మ్యాంగో డోలా ఫ్యాబ్రిక్తో మంచి కలంకారీలో పళ్ళు కూడా వచ్చింది. లావెండర్ అండి శారీ. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. నాకైతే కలర్ ఎక్సలెంట్గా అనిపించింది. సింగిల్ కలర్తో తెప్పించాను, యూనిఫామ్ మోడల్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. డిటీడీసీ సర్వీస్ అయితే లేదండి. సో ఇప్పుడైతే ఇండియన్ పోస్టల్కి మాత్రమే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ మీద ఆర్డర్. 550 పైన కింద సేమ్ బార్డర్తో ఉంది. దీనికి బ్యూటీ వచ్చేసి ఈ బార్డరు. సో ఈ డబల్ బార్డర్ అండ్ కలరు. ఇది కూడా పేరు పెట్టడానికి లేదండి శారీలో. నేను చెప్తున్నాను కానీ అసలు నేను ఏంటి అనేది కూడా నాకు అంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వచ్చేసి మంచి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా కింద పైన బార్డర్స్ వచ్చాయి. ఇక్కడ చూసారా, బ్లౌజ్కు కూడా ఇలా ఇదిగోండి శారీ అండ్ బ్లౌజ్. సూపర్గా కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చాలా బాగుంది. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇదే శారీ మీరు వేరే ఛానల్లో చూసినట్లయితే మీకు 650 వరకు కూడా సేల్ చేశారు. ఇప్పుడు నేను చాలా రీజనబుల్ తక్కువ మార్జిన్తో నేను శారీ అనేది మీకు ప్రొవైడ్ చేస్తానండి. మంచి కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ అండి. చూసారా, బ్లౌజ్ మంచి కలంకారీ డిజిటల్ ప్రింట్తో ఉందండి శారీ మొత్తం, సారీ బ్లౌజ్ మొత్తం కూడా. శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా దీని బ్యూటీ మొత్తం కూడా బార్డర్స్ అండ్ బ్లౌజ్లో ఉందండి. లావెండర్ కలరు సూపర్ కాంబినేషన్స్తో మంచి బ్లౌజ్ హైలైటెడ్గా వచ్చేసింది.
చూసారా పళ్ళు డోలా ఫ్యాబ్రిక్తో సూపర్గా ఉందండి. మొత్తం కూడా పళ్ళు చేస్తే మంచి colour, reasonable prices, branded saris అనండి తీసుకొస్తాను. సో ఇలాగే సపోర్ట్ చేయండి. సో ఎన్ని కావాలి పీసెస్ అన్నా కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది. సింగిల్ కలర్ కాన్సెప్ట్తో యూనిఫామ్ మోడల్లో వచ్చిందండి శారీ. ఎంత బాగుందో అసలు నేను చెప్పలేను, నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి శారీ. చూసారా చూసారా ఎంత బాగుందో, చాలా హైలైటెడ్గా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి కొత్తగా చూస్తున్నట్లయితే. స్కిప్ చేయకుండా మాత్రం వీడియోని కంప్లీట్గా చూస్తే నేను చూపించేస్తాను. సో తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి friends. Thank you, thank you for watching. ఇలాంటి పీసెస్ ఎన్ని కావాలన్నా కూడా ఉన్నాయి. ఇదిగో చాలా ఉన్నాయండి శారీస్ అయితే చాలా ఉన్నాయి. సింగిల్ పీస్ సింగిల్ కాన్సెప్ట్లో వచ్చింది, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్తో ఉంది. సో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? Thank you అండి, thank you for your support. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.